టాలీవుడ్లో ఎంతోమంది హీరోయిన్లు ఉన్నారు. మరి వారి తండ్రులు ఎవరు, వారు ఏం చేస్తున్నారు, వారిలో ఎంతమంది సినీ ఇండస్ట్రీలో ఉన్నారు, ఇలాంటి ఆసక్తికరమైన విషయాలను మనము ఈ వీడియోలో చూద్దాం. ముందుగా పూజా హెగ్డే. ఈమె తండ్రి పేరు మంజునాథ్ హెగ్డే. ఈయన ప్రైవేట్ ఎంప్లాయీగా ఉన్నారు.
అలాగే టాలీవుడ్లో ఉన్నటువంటి మరొక హీరోయిన్ మృణాల్ ఠాకూర్. ఈమె తండ్రి పేరు ఉదయ్ సింగ్ బి ఠాకూర్. ఈయన యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో అసిస్టెంట్ బ్యాంక్ మేనేజర్గా ఉన్నారు. అలాగే టాలీవుడ్లోని మరొక హీరోయిన్ కీర్తి సురేష్. ఈమె తండ్రి పేరు సురేష్ కుమార్. ఈయన మలయాళ చిత్ర పరిశ్రమలో నిర్మాతగా ఉన్నారు. అలాగే మరొక హీరోయిన్ పేరు తమన్నా భాటియా. ఈమె తండ్రి పేరు సంతోష్ భాటియా. ఈయన డైమండ్ వ్యాపారిగా ఉన్నారు. అలాగే టాలీవుడ్లో ఉన్న మరొక హీరోయిన్ రకుల్ ప్రీత్ సింగ్. ఈమె తండ్రి పేరు కులవిందర్ సింగ్. ఈయన ఇండియన్ ఆర్మీ ఆఫీసర్గా ఉన్నారు. అలాగే టాలీవుడ్లో ఉన్న మరొక హీరోయిన్ నయనతార. ఈమె తండ్రి పేరు కురియన్ కొడియట్టు. ఈయన బిజినెస్ మ్యాన్గా ఉన్నారు. మరొక హీరోయిన్ పేరు సాయి పల్లవి. ఈమె తండ్రి పేరు సెంటమనై కన్నన్. ఈయన కస్టమ్స్ అధికారిగా ఉన్నారు. మరొక హీరోయిన్ పేరు రాశి ఖన్నా. ఈమె తండ్రి పేరు రాజేష్ ఖన్నా. ఈయన బిజినెస్ మ్యాన్గా ఉన్నారు. అలాగే టాలీవుడ్లో ఉన్న మరొక హీరోయిన్ పేరు ఇలియానా డిక్రూజ్. ఈమె తండ్రి పేరు రొనాల్డో డిక్రూజ్. ఈయన బిజినెస్ మ్యాన్గా ఉన్నారు. అలాగే మరొక హీరోయిన్ పేరు కృతి శెట్టి. ఈమె తండ్రి పేరు కృష్ణా శెట్టి. ఈయన బిజినెస్ మ్యాన్గా ఉన్నారు. అలాగే మరొక హీరోయిన్ పేరు కైరా అద్వానీ. ఈమె తండ్రి పేరు జగదీష్ అద్వానీ. ఈయన బిజినెస్ మ్యాన్గా ఉన్నారు. అలాగే మరొక హీరోయిన్ పేరు రీతు వర్మ. ఈమె తండ్రి పేరు దిలీప్ కుమార్ వర్మ. ఈయన ప్రైవేట్ ఎంప్లాయీగా ఉన్నారు. అలాగే మరొక హీరోయిన్ పేరు మీనాక్షి చౌదరి. ఈమె తండ్రి పేరు బిఆర్ చౌదరి. ఈయన ఇండియన్ ఆర్మీ ఆఫీసర్గా ఉన్నారు. అలాగే టాలీవుడ్లో ఉన్న మరొక హీరోయిన్ పేరు వైష్ణవి చైతన్య. ఈమె తండ్రి పేరు శ్రీనివాస్ రావు. ఈయన ప్రైవేట్ ఎంప్లాయీగా ఉన్నారు. అలాగే మరొక హీరోయిన్ పేరు నిత్యా మీనన్. ఈమె తండ్రి పేరు సుకుమార్. ఈయన డిఫెన్స్ అధికారిగా ఉన్నారు. అలాగే మరొక హీరోయిన్ పేరు పాయల్ రాజ్పుత్. ఈమె తండ్రి పేరు విమల్ కుమార్ రాజ్పుత్. ఈయన బ్యాంక్ ఎంప్లాయీగా వర్క్ చేస్తూ ఉన్నారు. అలాగే మరొక హీరోయిన్ పేరు హన్సికా మోత్వాని. ఈమె తండ్రి పేరు ప్రదీప్ మోత్వాని. ఈయన వ్యాపారవేత్తగా ఉన్నారు. అలాగే టాలీవుడ్లో ఉన్న మరొక హీరోయిన్ పేరు అనుపమ పరమేశ్వరన్. ఈమె తండ్రి పేరు పరమేశ్వరన్ ఎరెక్కల్. ఈయన ప్రైవేట్ ఎంప్లాయీగా ఉన్నారు. అలాగే మరొక హీరోయిన్ పేరు నిధి అగర్వాల్. ఈమె తండ్రి పేరు రాజేష్ అగర్వాల్. ఈయన వ్యాపారవేత్తగా ఉన్నారు. అలాగే మరొక హీరోయిన్ పేరు నభా నటేష్. ఈమె తండ్రి పేరు శ్రీకాంత్. ఈయన ప్రైవేట్ ఎంప్లాయీగా ఉన్నారు. అలాగే టాలీవుడ్లో ఉన్న మరొక హీరోయిన్ పేరు నివేతా థామస్. ఈమె తండ్రి పేరు థామస్. ఈయన బిజినెస్ మ్యాన్గా ఉన్నారు. అలాగే మరొక హీరోయిన్ పేరు అమలా పాల్. ఈమె తండ్రి పేరు వర్గీస్ పాల్. ఈయన సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీగా ఉన్నారు. అలాగే మరొక హీరోయిన్ పేరు అను ఇమాన్యుయల్.
ఈమె తండ్రి పేరు తన్కచన్ ఇమాన్యుయల్. ఈయన మలయాళ చిత్ర పరిశ్రమలో నిర్మాతగా ఉన్నారు. అలాగే టాలీవుడ్లో ఉన్న మరొక హీరోయిన్ పేరు అనుష్క శెట్టి. ఈమె తండ్రి పేరు ఏఎన్ విఠల్ శెట్టి. ఈయన వ్యాపారవేత్తగా ఉన్నాడు. మరొక హీరోయిన్ పేరు త్రిషా కృష్ణన్. ఈమె తండ్రి పేరు కృష్ణన్ అయ్యర్. ఈయన ఫైవ్ స్టార్ హోటల్లో జనరల్ మేనేజర్గా ఉండేవాడు. ప్రస్తుతం ఈయన మరణించడం చాలా బాధాకరం. మరొక హీరోయిన్ పేరు హెబ్బా పటేల్. ఈమె తండ్రి పేరు రాకేష్ పటేల్. ఈయన ప్రైవేట్ ఎంప్లాయీగా ఉన్నారు. మరొక హీరోయిన్ పేరు శ్రియా శరణ్. ఈమె తండ్రి పేరు పుష్పేంద్ర శరణ్. ఈయన బిహెచ్ఎం సంస్థలో ఉద్యోగంలో ఉన్నారు. మరొక హీరోయిన్ పేరు కార్తికా నాయర్. ఈమె తండ్రి పేరు రాజశేఖర్ నాయర్. ఈయన బిజినెస్ మ్యాన్గా ఉన్నారు. మరొక హీరోయిన్ పేరు వరలక్ష్మి శరత్ కుమార్. ఈమె తండ్రి పేరు శరత్ కుమార్. ఈయన టాలీవుడ్లో మరియు తమిళంలో ఒకప్పుడు హీరోగా ఉండేవారు. ప్రస్తుతం క్యారెక్టర్ ఆర్టిస్ట్గా బిజీగా ఉన్నారు. అలాగే టాలీవుడ్లో ఉన్న మరొక హీరోయిన్ పేరు శృతి హాసన్. ఈమె తండ్రి పేరు కమల్ హాసన్. ఈయన టాలీవుడ్లో మరియు తమిళంలో హీరోగా ఉన్నాడు. అలాగే టాలీవుడ్లో ఉన్న మరొక హీరోయిన్ పేరు సమంత రుత్ ప్రభు. ఈమె తండ్రి పేరు జోసెఫ్ ప్రభు. ఈయన ప్రైవేట్ ఎంప్లాయీగా ఉన్నారు. మరొక హీరోయిన్ పేరు కాజల్ అగర్వాల్. ఈమె తండ్రి పేరు వినయ్ అగర్వాల్. ఈయన వ్యాపారవేత్తగా ఉన్నారు. మరొక హీరోయిన్ పేరు రష్మిక మందాన. ఈమె తండ్రి పేరు మదన్ మందాన. ఈయన బిజినెస్ మ్యాన్గా ఉన్నారు. అలాగే టాలీవుడ్లో ఉన్న మరొక హీరోయిన్ పేరు శివాని అండ్ శివాత్మిక సిస్టర్స్. ఈ వీళ్ళ తండ్రి పేరు రాజశేఖర్. ఈయన టాలీవుడ్లో హీరోగా ఉన్నారు. మరొక హీరోయిన్ పేరు నిహారిక. ఈమె తండ్రి పేరు నాగుబాబు. ఈయన టాలీవుడ్లో నటుడుగా బిజీ ఉన్నారు. అలాగే మరొక హీరోయిన్ పేరు శ్రీలీల. ఈమె తండ్రి పేరు సుభాకర రావు. ఈయన పారిశ్రామికవేత్తగా ఉన్నారు. అలాగే మరొక హీరోయిన్ పేరు జాన్వీ కపూర్. ఈమె తండ్రి పేరు బోనీ కపూర్. ఈయన బాలీవుడ్లో సినీ ప్రొడ్యూసర్గా ఉన్నారు. అలాగే మరొక హీరోయిన్ పేరు మంచు లక్ష్మి. ఈమె తండ్రి పేరు మోహన్ బాబు. ఈయన టాలీవుడ్లో హీరోగా ఉన్నారు. అలాగే మరొక హీరోయిన్ పేరు లావణ్య త్రిపాఠి. ఈమె తండ్రి పేరు ధీరజ్ త్రిపాఠి. ఈయన హైకోర్టు న్యాయవాదిగా ఉన్నారు. అలాగే టాలీవుడ్ హీరోయిన్స్లలో మీ ఫేవరెట్ హీరోయిన్ ఎవరో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.